Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఇక ఈ రోజున మన వీడియోలో అయితే మేష రాశి వారి జాతకం ప్రకారం అయితే ఈ రోజున వీరికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మేషరాశిలో పుట్టిన వారికి ఈ రోజున అతిపెద్ద శుభవార్తలు అయితే వీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క రాశి వారికి చాలా అద్భుతమైన శుభవార్తలు అయితే ఈ రాశి వారు అయితే ఈ రోజునైతే వినబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. కనుక ఈ రో ఈ రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ యొక్క మేష రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు అంటే జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి మంచి అభివృద్ధిని అయితే వీరు చూడబోతున్నారు, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే ప్రతి ఒక్కటి కూడా అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేద్దామండి. కాబట్టి ఈ యొక్క వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు కూడా ఉంటాయి. ఇక ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం కూడా చెప్పించుకొని ఉంటారు. అయినా మీకు ఆడ సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కార మార్గం అయితే చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు అయితే బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో నిందల ఆరోపణలు వీరు ఎంతగానో బాధించినా సరే ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఇక వీరికి ప్రజా ఆకర్షణ స్వభావం అనేది ఈ యొక్క మేషరాశి వారికి మనకు అయితే అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో ఖచ్చితంగా అయితే రాణిస్తూ ఉంటారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో వంశపార్యంగా వచ్చినటువంటి ఆస్తులు నిలబెట్టడానికి, వాటిని అభివృద్ధి పరచటానికి ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు.
అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పరిష్ పరిస్థితులు అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే తగినట్లుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం అనేది ఈ రాశి వారిలో మనకైతే చాలా అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు కార్యరంగంలో దూకుడుగా అయితే వ్యవహరిస్తూ ఉంటారు. ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే దాన్ని పూర్తి చేసేంతవరకు కూడా వదులు పెట్టాలని పట్టుదల కూడా ఈ రాశి వారిలో మనకు చాలా అయితే గమనిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారిని అగ్నితత్వపుగా రాశిగా మనమైతే పరిగణించబడుతుంది కాబట్టి ఈ రాశి వారికి కోపం, ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి వీరు సొంత కాళ్ళ మీద వారు నిలబడటానికి సొంతంగా తమకంటూ ఒక గుర్తింపును, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడానికి వీరు ఎక్కువగా ఆసక్తి అనేది చూపుతూ ఉంటారు. అంటే ఇతరుల కాళ్ళ మీద మనం నిలబడడం అవసరం ఉండదు. అంటే ఇతరులకి మనం చేజాచి అమ్మ దేహి అన్నట్లుగా అడుక్కోవడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఇతరులకి ఇచ్చే స్థాయిలో ఉండాలి కానీ మనం తీసుకునే స్థాయిలో ఉండకూడదు అనేది వీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. పరుల సొమ్ము పాము లాంటిది అనే భావన అనేది వీరిలో చాలా బలంగా అయితే ఉంటుంది. నా కష్టారి జీతంతో సంపాదించిన ఒక రూపాయి అయినా సరే అది నాకు కోటి రూపాయలతో సమానమని భావించేటువంటి వ్యక్తులు. వీరికి లక్ష్యాలు, ఆశయాలు అనేవి చాలా పెద్దవిగా ఆకాశం అంతా వంతంగా అయితే ఎత్తులో అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. సమాజంలో పది మందిలో బ్రతికితే సరిపోదు, మేము బ్రతికితే పది మందికి ఆదర్శంగా ఉండాలి అనేది అనుకుంటారు. మేము సమాజంలో మంచి పేరు సంపాదించుకోవాలని, నరు నలుగురిలో మాకంటూ ఒక ప్రత్యేకమైన హోదా, గౌరవం ఉండాలని, మేము బాగా డబ్బు సంపాదించాలి, ఒక ఉన్నతమైన జీ జీవితాన్ని గడపాలి, నలుగురు మిమ్మల్ని చూసి శభాష్ అనే జీవితం అంటే వీరిదే అన్నట్లుగా ఉండాలని ఒక తపన అనేది, తాపత్రయం అనేది అనేవి వీరిలో నిరంతరం ఒక అగ్నిలా అయితే రగులుతూ ఉంటాయి. ఇక దానికి అయితే ఈ యొక్క రాశి వారికి అయితే తగినట్లుగా ఆశలను సాధించడానికి అవసరమైన కష్టం అనేది కూడా వీరికి చాలా గట్టిగా పడతారు. మాటలు చెప్పి కాలక్షేపం చేసే రకం అయితే కాదు. వీరి చేతుల్లో చూపిస్తారు. వీరు ఏదైనా సరే ఒక టార్గెట్గా పెట్టుకున్నారంటే అది పూర్తి అయ్యేంత వరకు కూడా అస్సలు నిద్రపోయినటువంటి మనుషులైతే కాదు. దాన్ని ఎలాగైనా సాధించాలి అనే పట్టుతత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారిలో మనకైతే చాలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక మేష రాశి వారికి అయితే అతి తెలివితేటల్లో, వ్యూహ రచనలో వీరికి తిరుగులేదు. ఇక నెంబర్ వన్ తెలివితేటలు వీరి సొంతం. ఒక సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కరించాలి, వంద మార్గాలు అయితే ఈ రాశి వారు వెతుకుతారు.
ఇక ఎంత పనైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి. టెన్షన్ పడితే మన ఆరోగ్యమే దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతింటే మనం అనుకున్న లక్ష్యాలను ఎలా చేరుకుంటాం అనే జీవిత సత్యాలు అయితే వీరికి అయితే బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక ఒత్తిడిలో అయినా నెమ్మదిగా ప్రశాంతంగా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే వీరు ఎప్పుడు కూడా కూల్గా ప్రశాంతంగా అయితే కనిపిస్తూ ఉంటారు. వీరిని చూస్తే ఎవరికైనా సరే ఈయనలాగా ఈ టెన్షన్ లేదు, ప్రశాంతంగా ఉంటాడు అనిపిస్తుంది. కానీ వీరి లోపల మాత్రం ఒక యుద్ధం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరికి తెలియని వీరి తెలివితేటలు, వీరి ప్లానింగ్లు, వీరి పనితీరు అంతా కూడా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితులు వల్ల అయితే మీకు అనుకూలత అయితే మీ కులదైవం యొక్క బలం తోడై వీరి జీవితంలో ఒక కొత్త వెలుగు ప్రవేశించబోతుంది. ఇక దైవం వీరి కష్టాన్ని, వీరి మంచితనాన్ని, వీరి ఓర్పును ఇన్నాళ్ళుగా గమనించాడు కాబట్టి ఇకపై వీరి జీవితంలో అన్ని శుభాలైతే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన వారే వీరిపై బాగుపడరు అని శాపనార్థాలు పెట్టిన వారు ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి నోరెళ్ళ పెడతారు. మీ స్థాయిని చూసి తట్టుకోలేక అసూయతో రగిలిపోతూ ఉంటారు. అయితే విజయానికి వెనుక ఉన్న కన్నీళ్ళ నిద్రని, రాత్రులని, ఆ కష్టాలని మాత్రం ఎవ్వరు గుర్తించరు. అయితే దాన్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే మీ విజయం గట్టిగా మా ఉన్నప్పుడు మీరు మౌనంగా ఉండటమే సరైన సమాధానం. ఇక ఈ రోజున వీరికి మానసికంగా, ఆర్థికంగా చాలా మంచి రోజులైతే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి డబ్బు పరంగా అయితే ఉన్న ఇబ్బందులు, అప్పులు, బాధలు తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా స్థిరపడతారని చెప్పుకోవచ్చు. గతంలో డబ్బు లేక ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ రోజున ఒక ఒకరి ద్వారా కానీ ఒకరి వల్ల అయితే మంచి శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మీ కొత్త వ్యాపారాలు, కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సరైన సమయం. ఇప్పుడు మీకు చిన్నవిగా అనిపించిన అవకాశాలు రేపు మీ జీవితాన్ని ఒక పెద్ద మలుపు అయితే తిప్పుతాయి. కాబట్టి వచ్చిన ఏ అవకాశాన్ని కూడా ఏ చిన్నదైనా సరే వదులుకోవద్దండి. ఇక ఈ మంచి సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనుషులను గుర్తించడంలో ఈ కాలంలో మీకు రెండు రకాల మనుషులు తర తరాసపడుతూ ఉంటారు. ఒకరు మీతో నిజాయితీగా ఉంటూ మీ ఎదుగుదలను మనస్ఫూర్తిగా కోరుకునేవారు. మరొకరు మీ విజయాన్ని చూసి, మీ డబ్బును చూసి మీ దగ్గరికి చేరి దాన్ని మీ తమ స్వార్థాన్ని వాడుకోవాలని చూసేవారు. ఇలాంటి వారిని గుర్తించడమే ఈ సమయంలో మీకు పెద్ద పరీక్ష అని చెప్పుకోవచ్చు. అందుకే ప్రతి నిర్ణయం తీసుకునే ముందు ఇది నాకు సరైందా, ఈ వ్యక్తి నమ్మొచ్చు అనేది మీరు పూర్తిగా గమనించాలి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీన బుధవారం రోజున మీకు ఎప్పుడు కూడా అనుకోలేనటువంటి ఒక శుభవార్త అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి శుభవార్తలు మీ జీవితాన్ని కూడా మలుపు తిప్పే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది చిన్నదే అని మీరు వదిలేసుకున్నారంటే ఆ చిన్నదే మీ జీవితంలో రేపు పెద్దదిగా మారవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించడానికైతే ఎక్కువగా ప్రయత్నం అయితే చేయండి ఈ యొక్క మేషరాశి వారు.